జిల్లాలో వెంకటాచల మండలం సింహపూర్ యూనివర్సిటీలో మెగా జాబ్ మేళాను సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఏర్పాటు చేశారు ముందుగా ఎమ్మెల్యే సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి శృతిరెడ్డి యూనివర్సిటీ రిజిస్టర్ డాక్టర్ సునీత తదితరులు జ్యోతి ప్రజ్వరణ చేసి కార్యక్రమాన్ని ఈ జాబ్ మేళాకు సర్వే నియోజకవర్గమే కాక ఇతర నియోజకవర్గాల నుండి కూడా నిరుద్యోగ యువతీ యువకులు పాల్గొన్నారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి విచ్చేసిన యువతి యువకుల గురించి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హైటెక్ సిటీని ఏర్పాటు చేయడంతో ఎంతో మంది ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకున్నారు మన దేశమే కాక ఏ దేశం మన తెలుగువారు మంచి ఉద్యోగాలు చేస్తూ మంచి స్థాయిలో ఉండడం హర్షించేదగ్గ విషయమని అన్నారు నారా లోకేష్ బాబు ఐటీ శాఖ విద్యాశాఖ మంత్రి ఉండడంతో రాష్ట్రంలో అనేక పరిశ్రమలు తీసుకుని రావడం జరుగుతుందన్నారు దాదాపు పన్నెండు వందల మంది యువతి యువకులు ఇక్కడికి విచ్చేశారని అలాగే ముప్పై నాలుగు కంపెనీలు ఉద్యోగాల అవకాశాలు కల్పించేందుకు రావడం జరిగిందన్నారు సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దంపతులు స్వయంగా పర్యవేక్షణ చేయడం జరిగింది అలాగే ఇక్కడికి వచ్చిన వారికి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఉండేందుకు ఉచిత ఆటో అలాగే భోజనాల వసతి కూడా సోమిరెడ్డి ఫౌండేషన్ కల్పించారు మెగా జాబ్ మేళ దీంట్లో యూనివర్సిటీ వాళ్ళు ఇంట్రెస్ట్ తీసుకున్నారు అంటే సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఫౌండేషన్ ట్రస్ట్ కింద కూడా రాజగోపాల్ వీళ్ళు కూడా ఇంట్రెస్ట్ తీసుకున్నారు దాదాపు ముప్పై నాలుగు కంపెనీలు ఈరోజు ఇంటర్వ్యూస్కి వాళ్ళు ఇంటర్వ్యూస్ చేస్తున్నారు సంతోషం దాదాపు ఎంతమంది మొత్తం ఇప్పటికీ పన్నెండు వందల మంది రిజిస్టర్ చేసుకున్నారు వాళ్ళందరూ కూడా ఇంటర్వ్యూలో పాల్గొంటారు నాలుగు గంటలకంతా మ్యాక్సిమం వాళ్ళు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తామని చెప్పి చెప్పినారు మంచి కంపెనీలు వచ్చినాయి ఒక కంపెనీ అయితే వన్ అండ్ హాఫ్ ల్యాక్స్ మినిమం శాలరీ టు టూ అండ్ హాఫ్ ల్యాక్స్ ఇవన్నీ కూడా అనౌన్స్ చేయడం జరిగింది తక్కువ శాలరీలు ఉన్నాయి ఎక్కువ శాలరీలు ఉన్నాయి ఒకేవారు ఉద్యోగంలో చేస్తే వాళ్ళకి భవిష్యత్తు మారిపోతుంది ఈరోజు ఏంటంటే మళ్ళీ పూర్వ వైభవం వచ్చింది ఉద్యోగాలు జాబ్ మేళాలు ఐటీ కంపెనీస్ పెట్టుబడులు పరిశ్రమలు ఉద్యోగాలు ఉపాధి మొదలైనవి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మీ అందరికీ తెలుసు దాదాపు ఆర్లక్షల చిల్లర కోట్ల రూపాయల పరిశ్రమలు ఎంఓయూలు అయిపోయినాయి మెమరాండింగ్ మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్స్ జరిగిపోయినాయి ఇప్పుడు మళ్ళీ బాబు గారు సిలికాన్ వ్యాలీ మోడల్ క్వాంటమ్ వ్యాలీ తీసుకొచ్చి అమరావతిలో పెట్టేదానికి దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలు అనౌన్స్ చేశారు ఆయనకు ఆలోచనలు వస్తే ఆయన విజనరీ దానికి విజన్ ఉంటుంది అంత ముందు చూసాం హైటెక్ సిటీ అంటే ఏంటో ఇప్పుడు అనుభవిస్తుంది హైదరాబాద్ ప్రాంతం అంతా తెలుగు వాళ్ళు అందరూ అనుభవిస్తున్నారు ఎక్కడ పోయి ప్రపంచంలో ఏ మూలక పోయినా తెలుగు ఆ పరిస్థితి వచ్చింది ఆస్ట్రేలియాలో కూడా తెలుగు వాళ్ళు బాగా పుంజుకుంటారు నేను ఆస్ట్రేలియా ట్రిప్ పోయేసి వచ్చాను ఉద్యోగాలంతా మన వాళ్ళకే అటువంటి పరిస్థితికి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు మళ్ళీ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్స్ మళ్ళీ మొదలయ్యే పరిస్థితి వచ్చింది లాస్ట్ ఫైవ్ ఇయర్స్ క్లోజ్ చేసేసారు ఉద్యోగాలు లేవు పరిశ్రమలు లేవు పెట్టుబడి లేవు మళ్ళీ ఈరోజు మొదలయ్యే పరిస్థితి వచ్చింది సంతోషం ఏదేమైనా చరివేపల్లి నియోజకవర్గంలో ఉన్న విక్రమసింహపూర్ యూనివర్సిటీలో ఈ జాబ్ మేళాలు పిల్లలకి మెజారిటీ పిల్లలకి ఉద్యోగాలు రావాలని కోరుతున్నాం మిగిలిపోయిన వాళ్ళని కూడా ఫాలోఅప్ చేసి పర్సూ చేసి సిసిటీలు కానీ ఇతర పరిశ్రమల్లో ఉద్యోగాలు పెట్టేదానికి ప్రయత్నం చేస్తాం ఇక్కడ రిలయన్స్ కంపెనీ టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఏకర్స్ ఉంది దాంట్లో వాళ్ళు ఇప్పటికే దాదాపు సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ అయిపోయింది ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఆ సోలార్ మ్యానుఫ్యాక్చరింగ్ సోలార్ ప్యానల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెడతామన్నారు వాళ్ళు తొందరగా వచ్చి పెట్టాలని పది మంది ఉద్యోగాలు రావాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం దానికి ఇప్పుడు ఎంఎస్ఎంఈ పార్క్ కూడా దాదాపు అరవై చిల్లర ఎకరాలు మనబోల్ మండలంలో ఐడెంటిఫై చేశాం దానికి కూడా తొందరలో శంకుస్థాపన చేస్తాం